మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వైజాగ్ నగరం, బే ఆఫ్ బెంగాల్ సాగర్ తీరం. సాయంత్రం ఆరు గంటల సమయం, ఆదివారం. ఆహ్లాదకరమైన బీచ్. ఆ రోజు పౌర్ణమి. చీకటి పడితే పండు వెన్నెల. చల్లని గాలి కోసం, మనసు ఉల్లాసం కోసం అన్ని వయసుల వారు బీచ్లో షికారుకు, జాగింగ్కు వస్తారు, వచ్చారు. జతలు జతలుగా జనాలకు దూరంగా ప్రేమికులు, బంధువులతో పిల్లలతో కొందరు, స్నేహితులతో యువతీ యువకులు దగ్గరగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. కొందరు జాగింగ్ చేస్తున్నారు. భార్యాభర్తలు కూర్చుని కుటుంబ విషయాలు, సినిమాల విషయాలు ఇంకా ఏవేవో చర్చించుకుంటుంటే వారి పిల్లలు ఇసుకలో పరుగులు, ఆటలు. ఆ క్షణాల్లో ఆనందం వారి సొంతం. మూడు రోజుల క్రిందట రాజా ఎదురింటి టెర్రస్ పైన రాత్రి వెన్నెల్లో ఓ వయ్యారిని చూశాడు. రాజా రఘులు బుల్లెట్ను రోడ్డు పక్కన ఆపి తాళం వేసి బీచ్లో ప్రవేశించారు. వారిరువురు రూమ్మేట్స్. ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారు. ఒకే ఊరువారు. చిన్ననాటి నుండి మంచి స్నేహితులు. రాజా, జనంతో బీచ్ కిటకిటలాడిపోతూ ఉందిరా, జనాన్ని పారజూచి అన్నాడు రఘు. ఆదివారం కదరా, అందరూ ఈ ప్రశాంత వాతావరణానికి ఆశపడతారుగా అన్నాడు రాజా. ఈ జనసమూహంలో మనం నీ వయ్యారిని ఎలారా వెతకడం అడిగాడు రఘు. నీవు వెతకొద్దు, ఆ పని నేను చూసుకుంటాను అని పక్కన ఉన్న జనాలను చూస్తూ నువ్వు నా వెనకాలే రా అన్నాడు రాజు. నీ పక్కనే వస్తే నీకేమైనా అభ్యంతరమా వ్యంగ్యంగా అడిగాడు రఘు. ఇది జోకా విరక్తిగా అడిగాడు రాజా. కాదురా, నీ మనోభావాన్ని తేటతెల్లంగా తెలుసుకోవాలని అడిగాను నవ్వాడు రఘు. ఒరే రఘు, ఈరోజు ఆ పిల్లని ఎలాగైనా కలవాలి. ఎక్కడా? ఎక్కడో అయితే ఇక్కడికి ఎందుకు వస్తాంరా ఆశ్చర్యంతో అడిగాడు రాజు. అంటే ఆ అమ్మడు ఈ మహాజనం మధ్యలో ఎక్కడో ఉందంటావ్ అన్నాడు రఘు జనాన్ని చూస్తూ. అవును ఖచ్చితంగా చెప్పాడు రాజా. కీడెంచి మేలెంచమన్నారుగా పెద్దలు, ఒకవేళ లేకపోతే అడిగాడు రఘు. రాజా రఘు ముఖంలోకి తీక్షణంగా చూశాడు. ఇంతలో వారికి ఒక యాభై ఏళ్ల పెద్ద మనిషి ఎదురయ్యాడు. బాబులు ఏమనుకోమాకండి, అగ్గిపెట్టె ఉందా అడిగాడు. అతన్ని ఎగాదిగా చూసి, ఇది పబ్లిక్ ప్లేస్, ఇక్కడ చుట్టా సిగరెట్ బీడీలు తాగకూడదు అన్నాడు రాజా. నాకు ఆ విషయం తెలుసులే బాబులు, పెట్టె నా కాడ ఉంది, రెండు పుల్లలియ్యండి, దూరంగా పోయి కాల్చుకుంటా అన్నాడు. మా దగ్గర అగ్గిపెట్టె లేదు బాబాయ్ చిరునవ్వుతో చెప్పాడు రఘు. అవును, ఈయన నీకేమవుతాడు? మనిషి మహా పరాగ్గా ఉండాడు అడిగాడు పెద్దాయన. నా స్నేహితుడు. అతగాడి కళ్ళు దేన్నో వెతకతా ఉండాయి, అదేంది? రాజాను పరీక్షగా చూస్తూ అడిగాడు ఆ పెద్ద మనిషి. మా విషయం నీకెందుకు, అగ్గిపెట్టె లేదని చెప్పాంగా, నీ దారి నువ్వు పో కసిరినట్టు చెప్పాడు రాజా. ఓయబ్బో బాబో, ఇతగాడి కోపం ముక్కు మీదనే ఉందే, అదేమంత మంచిది కాదు, కాస్త శాంతంగా మాట్లాడడం నేర్చుకో, అది నీ ఒంటికి మీ ఇంటికి మంచిది అని ఏం కాలమో ఏం పిల్లలో, పెద్ద చిన్న అనే ఆలోచనే లేదు అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. ఒరే రఘు, వాడు తాగి ఉన్నాడు, గమనించావా? అడిగాడు రాజా. ఆయన సంగతి మనకెందుకు గాని ముందు మన సంగతి చూడు విరక్తిగా అన్నాడు రఘు. రాజా ముఖం చిట్లించి రఘు ముఖంలోకి చూసి సరే పద అంటూ ముందుకు నడిచాడు. రఘు రాజాను అనుసరించాడు. ఇరువురు అరగంట సేపు జనాల మధ్య వారు చూడాలని వచ్చిన కాంతామణి కోసం వెతికారు. ఆమె ఉనికి వీరికి తెలియలేదు. ఇసుకలో నడిచి నడిచి ఇరువురికి అలసట కలిగింది. ఒరే రాజా ఆగి అన్నాడు రఘు. రాజా చేతి రుమాలతో ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ ఏమిటో చెప్పు అన్నాడు. ఆ మహారాణి బీచ్కి వచ్చిందనేనా నీ నమ్మకం? నా చెవులతో విన్నాను. ఏమని? వాళ్ళ అత్తయ్యతో తను బీచ్కి వెళ్తున్నానని చెప్పడాన్ని. కాళ్ళు అరిగేలా తిరిగాం, ఏదీ కనబడదే నిట్టూర్చి అన్నాడు. అదేరా నాకు అర్థం కావడం లేదు, తను ఎటు వెళ్ళిపోయింది? సాలోచనగా అన్నాడు రాజా. ఒరే రాజా, ఓ మాట అడగనా? అడుగు. ఆ పిల్ల నిజంగా నిన్ను ప్రేమిస్తూ ఉందా? రాజా వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. రాజా రఘు ముఖంలోకి తీక్షణంగా చూసి, రే రఘు, ఏ పిల్ల నేను నిన్ను ప్రేమిస్తున్నానని తేలిగ్గా చెప్పదు. ఆమె చూపుల్లోనే ఆ భావాలుంటాయి. వాటిని గ్రహించి మనం ఫాలో అయ్యి మాట మాట కలిపి మన దారికి తీసుకురావాలి. ఏదైనా సాధించాలంటే సహనం, శాంతం ఎంతో అవసరం అన్నాడు రాజా. నీ గీతాతత్వం బాగానే ఉంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? విరక్తిగా అన్నాడు రఘు. మరో రౌండ్ వేద్దాంరా ప్రాధేయపూర్వకంగా చెప్పాడు రాజా. ఓ నాయనో, మరో రౌండా? రాజాసాహెబ్, ఇక నా వల్ల కాదు, అలసిపోయాను. నేను ఇక్కడే కూర్చుని ఉంటా, నీ ప్రయత్నాన్ని నువ్వు సాగించు. రఘు రోడ్డు వైపుకు నడిచి ఇసుకలో కూర్చున్నాడు. అయితే నువ్వు నాతో రావా? రాను. సరే, ఇక్కడే కూర్చునుండు, ఎటూ కదలకు, నేను వచ్చే వరకు. సంతోషం, పోయి త్వరగా రా. రాజా తన ప్రయత్నాన్ని జనంలో దూరి సాగించాడు. రఘు తల కింద చేతులు పెట్టుకుని ఇసుకలో పడుకున్నాడు. తన మేనత్త కూతురు శృతిని తలుచుకుంటూ. శృతి బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంది. రఘు శృతిల మధ్యన ప్రేమ కలాపం మొదలై రెండేళ్లు అయింది. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే రాజా కళ్ళు ఎదురింటి వైపు చూస్తాయి. ఆ సుందరి కనిపిస్తుందేమో అనే ఆశ, అన్వేషణ. గడిచిన నాలుగు రోజులుగా ఆఫీసులో పని ఒత్తిడి. ఆరున్నరకు ఇంటికి వచ్చే రాజా రఘులు తొమ్మిది గంటలకు ఇంటికి చేరేవారు. ఆ కారణంగా రాజా తన ఇష్టసఖిని చూడలేకపోయాడు. ఆ రోజు ఆదివారం. వాకిట్లో మేడపైన ఆమె ఉండగా రెండుసార్లు చూడగలిగాడు. ఐదు గంటల ప్రాంతంలో ఆ సుందరి, అత్తయ్య, నేను లావా సాయంత్రం బీచ్కి వెళ్ళాలనుకుంటున్నాము, విత్ your permission అంది. కిటికీలో నిలబడి ఆమెనే చూస్తున్న రాజాకు ఆ మాటలు వినిపించాయి. చంకలెగరేశాడు. వారు బీచ్కి బయలుదేరిన పావుగంటకు తన హీరో హోండాపై రఘుతో బీచ్కి వచ్చాడు రాజా. ఆమె దరికి చేరి పలకరించి మాట్లాడాలనే నిర్ణయంతో. సమయం ఏడున్నర. మార్గశిర మాసం నవంబర్. వాతావరణంలో చలి. జోరుగా సముద్రంపై నుండి వీచే చల్లగాలి. బీచ్లో జనం పలచబడ్డారు. ఎలాగైనా ఆ సుందరిని చూసి మాట్లాడాలనే నిర్ణయంతో ఉన్న రాజా తన ప్రయత్నాన్ని సాగిస్తూ బీచ్లో చివరికి సాగర కెరటాలకు చేరువగా ఇసుక మేటిపై కూర్చుని ఉన్న ఆ సుందరిని లావణ్యను చూశాడు. ఆహా అనుకుంటూ ఆనందంగా ఇసుకలో గంతులు వేశాడు. మెల్లగా వారిని సమీపించాడు. లావా, పెండ్లి విషయంలో నీ అభిప్రాయం ఏమిటి? ప్రేమించి పెండ్లి చేసుకుంటావా? అమ్మా నాన్నలను చూసి వారికి నచ్చి నీకు నచ్చిన సంబంధాన్ని చేసుకుంటావా?
అడిగింది ఆ సుందరి. అమృత, నాకంటే నువ్వు మూడేళ్లు పెద్ద. చదువు అయిపోయింది. విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాన్ని సంపాదించావు. నీ వివాహం ముందు జరగాలి. నీ నిర్ణయం ఏమిటో ముందు చెప్పు అంది లావణ్య. లావా, నిజం చెప్పనా? నిజమే చెప్పాలి. రెండేళ్ల కిందట నాకు ఒకడు తగిలాడు. నేను ట్రైనింగ్లో ఉండగా. అతని పేరు దీపక్. ఊరు నాసిక్. హిందీ కదా వారి మాతృభాష? అవును. మనిషి మంచి అందగాడా? మహేష్ బాబులా ఉంటాడు. ప్రపోజ్ చేశాడా? ఆ చేశాడు. నీవేమన్నావ్? ఆలోచించాలి అన్నాను. ఏం ఆలోచించావు? మనం ఆంధ్రులం. అతను హిందీ బ్రాహ్మణుడే. నా తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు నాకున్నారుగా. అమ్మా నాన్నల గురించి, నా చెల్లెళ్ళ భవిష్యత్తును గురించి, వారి విషయంలో నాకున్న బాధ్యతలను గురించి ఆలోచించాను. అతనికి నీవు చెప్పిన జవాబు ఏమిటి? వివాహానంతరం కూడా నేను ఉద్యోగం చేయాలి. నా తల్లిదండ్రులకు, నా చెల్లెళ్లకు నేను అండగా సాయంగా ఉండాలి. నా జీతంలో అర్ధభాగం వారికి వినియోగించాలి. దీనికి నీవు సమ్మతిస్తే నిన్ను మా వాళ్లకు పరిచయం చేసి వారిని ఒప్పించి నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. అందుకు అతను సమ్మతించాడా? లేదు. ఏమన్నాడు? నేను ఉద్యోగం చేయకూడదన్నాడు. దానికి నీవు ఇచ్చిన జవాబు? నన్ను మర్చిపో అని చెప్పాను. అతని రియాక్షన్? బాగా ఆలోచించుకో, ఓ వారం రోజుల తర్వాత కలుద్దామన్నాడు. కలిశావా? అవసరం లేదనిపించింది. కలవదలుచుకోలేదు. కలవలేదు. అంటే అతనికి నా పట్ల ఉన్నది కేవలం వ్యామోహం, ప్రేమ కాదు. అతన్ని తలుచుకుంటే నీకు బాధగా లేదా? కొద్ది రోజులు బాధగానే ఉండేది. కానీ ఇప్పుడు లేదు. అతనికి సంబంధించిన ఆలోచనలు నీకు రావా? రావని ఎలా చెప్పగలను? వస్తాయి. అతను స్వార్థపరుడని, నా మనోస్థితికి తగినవాడు కాదనే విషయం నాకు బాగా అర్థమైందిగా. అతని గురించి నాకు ఎలాంటి బాధ లేదు. మరి వివాహం? అమ్మా నాన్నలు ప్రయత్నిస్తున్నారు. అంటే వారి నిర్ణయమే నీ నిర్ణయమా? అవును. నన్ను ఇంతదాన్ని చేసింది వారు. నా భవిష్యత్తు ఎలా ఉంచాలో వారు నాకన్నా బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోగలరు. వారి నిర్ణయం నాకు ఆమోదం, సంతోషం. మరొక మాట, దీపక్ స్వార్థం నాలో ఉన్న వ్యామోహాన్ని చంపేసింది. నేను ఇప్పుడు హాయిగా ఆనందంగా ఉన్నాను లావా, నవ్వుతూ చెప్పింది అమృత. అమృత, నీ మాటలు, నీ నిర్ణయాలు నాకు నా కర్తవ్యాన్ని తెలియజేశాయి. మనసు విప్పి నీవు నాతో మాట్లాడినందుకు నీకు ధన్యవాదాలు అంది లావణ్య. వారి వెనక భాగంలో కొంత దూరంలో నిలబడి వారి మాటలన్నింటినీ విన్న రాజా ఆశ్చర్యపోయాడు. అమృత ప్రతి మాట అతని చెవుల్లో మారుమోగింది. ఈమె అందరిలాంటి ఆడపిల్ల కాదు. ఈమె నా స్థాయికి మించింది. ఆమెను ఆశించడం, ఆశలు పెంచుకోవడం తెలివి తక్కువే అవుతుంది. ఒక రీతిగా చెప్పాలంటే లావణ్య అన్నట్టు అమృత మాటలు నాకు జ్ఞానోదయాన్ని కలిగించాయి. కని పెంచి పెద్ద చేసి కోరిన రీతిలో చదివించి నా కాళ్ల మీద నేను నిలబడగలిగేలా చేసిన నా తల్లిదండ్రులు నన్ను తలుచుకుని బాధపడే రీతిగా నా భావి జీవితానికి సంబంధించిన ప్రేమ, పెళ్లి విషయంలో నా నిర్ణయానుసారంగా నడవడం కన్నా వారి జీవితాంతం నన్ను అభిమానించే నా తల్లిదండ్రుల ఇష్టానుసారంగా నా వివాహం విషయంలో నడుచుకోవడం ధర్మం, న్యాయం. ప్రేమ పేరుతో తప్పటడుగులు వేసి నేను బోల్తాపడి నా వారికి కష్టం, ఆవేదన కలిగించడం అమానుషత్వమవుతుంది. చదువు, సంస్కారాల అర్థాలు మారిపోతాయి.
ఈ ప్రేమావేశం కొంతకాలమే. దాని ఫలితం అందరికీ ఒకే రీతిగా వర్తించదు. ప్రేమ పేరుతో నేడు ఎందరో యువతీ యువకుల జీవితాలు వివాహానంతరం కొంతకాలానికే అభిప్రాయ భేదాల వలన విడాకుల పత్రాల మీద సంతకాలు చేసి కోర్టుకు ఎక్కి విడిపోవడం చూస్తున్న వింటున్న విషయం. నా కథ వారి కథలా కాకూడదు అనుకుంటూ వెనుతిరిగాడు రాజా. అమృత లావణ్యలు లేచి సముద్రపు ఒడ్డున నడుస్తూ రోడ్డు వైపుకు తిరిగారు. పది నిమిషాల్లో రాజా రఘుని సమీపించాడు. కూర్చుని ఉన్న రఘు లేచి నిలబడి, ఏరా కాయా పండా అని అడిగాడు. రఘుని చూసి రాజా విరక్తిగా నవ్వాడు. జవాబు చెప్పు, ఆమెను చూశావా లేదా? చూశాను. మాట్లాడావా? మాటలను విన్నాను. నీవు ఏమీ మాట్లాడలేదా? ఆ అవసరం లేకుండా పోయింది. అంటే ఆమె మాటల్లో ఆమె మనస్తత్వం నాకు బాగా అర్థమైంది. ఒరేయ్, ఏంటిరా నీ మాటలు? నాకేం అర్థం కాలా. ఇంతకీ ఆమె పేరేంటి? అమృత. ఆహా, భలే పేర్రా, ఆమెకు తగిన పేరు. అవును, ముమ్మాటికి తగిన పేరు. ఏమైందిరా ఎంతో గంభీరంగా వేదాంతిలా మాట్లాడుతున్నావు? కాస్త వివరంగా చెప్పరా బాబు, ప్రాధేయపూర్వకంగా అడిగాడు రఘు. రాజా తాను విన్న అమృత లావణ్యల సంభాషణంతా వివరించాడు. అంతా విన్నాడు రఘు. రాజా, ఇప్పుడు నీ మనసుకు ఎంతో బాధగా ఉంది కదూ? అడిగాడు రఘు. లేదు, జ్ఞానోదయం కలిగి హాయిగా ఉంది, పద నవ్వుతూ చెప్పాడు రాజా. ఇరువురు హీరో హోండా ఎక్కి తమ నిలయం వైపు బయలుదేరారు. ఒరే చిన్నోడా, ఇట్రా. రాజా తండ్రి గోపాలయ్య కొడుకుని పిలిచాడు. అప్పుడే బయట నుండి ఇంట్లోకి వచ్చాడు రాజా. తండ్రి పక్కనే తల్లి లక్ష్మమ్మ కూర్చుని ఉంది. ఆ దంపతులకు ముగ్గురు పిల్లలు. పెద్దవాడు భార్గవ, ముంబైలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఆడా మగ. నందిని, రేవంత్. పది ఏడు సంవత్సరాల ప్రాయం. మధ్యన పుట్టింది మాలతి. పోయిన సంవత్సరం ఆమె వివాహాన్ని ఆ తండ్రి తనయులు మంచి సంబంధం చూసి ఘనంగా చేశారు. ఆమె భర్త ఎల్పిటి చెన్నైలో ఇంజనీర్. ఏ నాన్న? మా అమ్మ, అదే మీ నాయనమ్మ, నీ వివాహం చూడాలంటుందిరా. ఆమె నా తల్లి కదా, ఆమెకు వయసు అయ్యింది. ఆమె కోరికను తీర్చడం తనయునిగా నా బాధ్యత, ధర్మం. నీకు వైజాగ్లో చేసే ఉద్యోగం బాగుందిగా? చాలా బాగుంది నాన్న. అరే చిన్న, నీవు ఈ కాలపు పిల్లోడివి కదా, నీ మనసుకు ఎవరైనా ఉన్నారా? నవ్వుతూ అడిగింది లక్ష్మమ్మ. లేరమ్మా, అలాంటిదేమీ లేదు చిరునవ్వుతో చెప్పాడు. సరే, ఈ ఫోటోను చూడు, నీ అభిప్రాయం చెప్పు. తల్లి అందించిన ఫోటోను చేతిలోకి తీసుకున్నాడు. తిప్పి చూశాడు. అతని కళ్ళు ఫోటోను చూశాయి. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకున్నాడు. మెల్లగా తెరిచి మరోసారి చూశాడు. అది అమృత ఫోటో. అతని వదనంలో వెయ్యి దీపాల కాంతి. ఎంతో ఆనందం, ఆశ్చర్యం. చాలా మంచి కుటుంబం, మనకు దూరపు బంధువులు కూడా. నీ ఫోటో అమ్మాయికి నచ్చిందట. నీవు సరేనంటే నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తాను రాజా చిరునవ్వుతో చెప్పాడు గోపాలయ్య. అమ్మాయి ఎలా ఉందిరా? అడిగింది లక్ష్మమ్మ. వెన్నెల్లో వయ్యారి అనుకుని బాగుందమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం. ఫోటోను తల్లి చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు రాజా నవ్వుకుంటూ తన గదికి.